మొదటిసారి అయితే నేను ఇది వాడుతున్నాను. సో మీలో ఎవరైనా దీని గురించి ఆల్రెడీ మాకు తెలుసు, దీన్ని వాడితే బాగుండిద్ది అనేది మీకు ఎవరికైనా తెలిస్తే తప్పకుండా అయితే నాకు కామెంట్స్లో తెలపండి. ఈరోజు అయితే నేను హెన్నా కలుపుతున్నాను ఫస్ట్ టైము. నార్మల్గా నేనైతే ఇప్పుడు టీ పొడి వేసుకొని మామూలు డికాషన్ లాగా కలుపుకుంటున్నానండి. దీన్ని అయితే వడకట్టుకుంటున్నాను. అంటే నేను ఇదివరకు రెడ్ హెన్నా, అది వేరే హెన్నా పెట్టుకునేదాన్ని, కానీ ఇప్పుడు చేంజ్ చేసుకుంటున్నాను. చూద్దాం, ఎందుకంటే మనం కూడా ఫస్ట్ టైము దీన్ని ఎక్స్పీరియన్స్ చేయటం ఫస్ట్ టైం అనమాట. సో మీలో ఎవరైనా ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసేము అని మీకు ఎలా అనిపించిందో తెలిస్తే తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. నేను ఫస్ట్ టైమే వాడుతున్నాను, ఎందుకంటే ఇదివరకు నేను రంగోలీ వాడేదాన్ని అనమాట. ఇది వచ్చేసి వెంటనే పెట్టుకోవాలంట. ఇది వద్దులేండి, ఫస్ట్ దీన్ని అయితే పెట్టుకుందాము. anoo's వాళ్ళది. ఓకే, 100% న్యాచురల్ హెన్నా, 100% న్యాచురల్ అన్నారు. Since 1982, no chemical, no artificial colours, no side effects. చూసారా, క్లియర్గా ఉంది. చూద్దాం దీన్ని ఎలా ఉండాలో. ఎందుకంటే మనకి anoo's వాళ్ళంటే మనందరికీ తెలిసే ఉండిద్దండి వాళ్ళ ప్రొడక్ట్స్ అనేది ఎలా ఉంటాయి అని. ఫస్ట్ అయితే నేను హెన్నాని కలుపుకుంటున్నాను. కలుపుకొని ఇప్పుడు కాదండి, నేను సాయంత్రం పెట్టుకుంటాను. ప్రస్తుతానికైతే ఇది కలిపి పెట్టుకుందాం, కొంచెంసేపు నానితే బాగుండిద్ది కదా. సో మొత్తం వేసేసుకుందాము. నాకు ఒక ప్యాకెట్కి అంటే హెయిర్కి తగ్గట్టుగా మనం కలుపుకోవాలి కదా, నాకు ఒక ప్యాకెట్ సరిపోయిద్దండి. నేను చాలా వీడియోస్ చూసాను వీటి గురించి. అయితే మనకేంటంటే ఇండి బ్లాక్ ఇది సెకండ్ స్టెప్ అనేది మనకి అంటే ఒక 2-3 రోజులు తర్వాత వేసుకుంటే బాగుండిద్ది అనేసి అన్నట్లుగా చాలామంది చెప్పారు వీడియోస్లో. ఎందుకంటే మనకి మామూలుగా అయితే వీడియోస్లో anoo's వాళ్ళే డైరెక్ట్గా వీడియో చేశారండి, అది వెంటనే వేసేసుకోవాలి దాన్ని కూడా. ఎందుకంటే ఈ ప్యాకెట్ ఓపెన్ చేసిన తర్వాత ఎక్కువసేపు ఉండకూడదంట. సో ఇదైతే కొంచెంసేపు మనము పెట్టుకుందాం, కానీ అది మాత్రము ఎక్కువసేపు ఉండకూడదని అన్నారు. సో ఇది పెట్టుకుంటాను ఫస్ట్, తర్వాత దాన్ని పెట్టుకుందామండి. ఎందుకంటే ఎవరో కొన్ని మెసేజ్లో చూశానన్నమాట, ఇది పెట్టుకున్న తర్వాత వెంటనే మనకి ఇది పెట్టుకోవాలి కదా, ఇది ఒక 2 డేస్ తర్వాత పెడితే రిజల్ట్ బాగుంది అనేసి అన్నట్టుగా నేను వీడియోలో కొన్ని వీడియోస్లో చూశానండి. ప్రస్తుతానికైతే సాయంత్రం నేను ఇది పెట్టేసుకుంటాను.
పెట్టుకొని తర్వాత ఒక 2 డేస్ తర్వాత నేను అది పెట్టుకుంటానండి. మొత్తం అయిపోయిన తర్వాతే మీకు చూపిస్తాను. అదనమాట. దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుంటాను, సాయంత్రం పెట్టుకుంటాను.
దీన్ని ఈవినింగ్ అండి, ఇది ఈవినింగ్ వచ్చేసి కొంచెం లెమనను పెరుగు వేసుకున్నాను. నేను మామూలుగా రంగోలీ వాడతాను కదా, అలానే వేసుకున్నానండి. కానీ ఇది బీట్రూట్లో వేసుకోవాలంట. నెక్స్ట్ టైం నేను బీట్రూట్లోనైతే రెడీ చేసుకుంటాను. చూసారు కదండి, ఇక్కడ ఉంటాయండి నాకు బాగా వైట్ హెయిర్ అంతా ఇక్కడే ఉంటాయి వైట్ హెయిర్. మీకు కనిపిస్తున్నా లేదో కానీ నాకు లైటింగ్ సరిగ్గా లేదు ఇక్కడ. మొత్తం ఆ హెడ్ అంటే ఒక 40% అనేది వచ్చింది నాకు వైట్ హెయిర్. అంతా బ్లాక్గానే ఉండిద్దిలేండి. ఈ చెంపలమ్మటి నెత్తి మీద వీటి మీద మనకి పాపడ తీసినప్పుడు కనిపిస్తూ ఉండిద్ది. అందువలన నేను రంగోలి పెట్టుకునేదాన్ని కదండి, రెడ్ పెట్టుకునేదాన్ని. ఇక దీనికి షిఫ్ట్ అవుతున్నాను. బాగా మిక్స్ చేసుకున్నానండి చేత్తోటి. సో ఇది రంగోలీ అనుకోండి, మనకు చేతికి రెడ్గా అయిపోయిద్ది, బాగా కెమికల్ వేస్తారు కదా. సో ఇది అట్లా ఏమీ చేతికి అవ్వట్లేదు. అయినప్పటికీ నేను గ్లవ్ అయితే వేసుకున్నాను. నా దగ్గర పేపర్ గ్లౌస్ ఉంది, గ్లవ్ వేసుకొని. ఇది నాకు కొత్త ఏమి కాదండి, నేను దాదాపు 2009 నుంచి నేను హెన్నా పెట్టుకుంటానే ఉంటాను. నేను హాస్టల్లో ఉన్నప్పుడు కూడా హెన్నా పెట్టుకునేదాన్ని. అంటే ఎందుకు పెట్టుకునేదాన్ని అంటే, ఇప్పుడు మనకి హాస్టల్లో ఉంటే ఎలా ఉండిద్దండి, ఒకళ్ళు చూసి ఇంకొకళ్ళు, ఇంకొకళ్ళు చూసి ఇంకొకళ్ళు, ఏదో ఇప్పుడు అమ్మాయిలంటే స్టైల్గా ఉండాలని ఎవరికి ఉండదు చెప్పండి. షైనీగా ఉంటే జుట్టు అనుకొని అప్పుడు 22నో 23లోనో వచ్చానండి నేను హాస్టల్కి. అప్పుడు ఏముంటాయండి మనకు వైట్ హెయిర్ ఉండవు కదా, అప్పుడు ఎంగేజ్ కదా. సో అప్పుడు కాకపోతే షైన్ ఉంటాయి అన్నట్లుగా అన్నారని పెట్టుకున్న వాళ్ళమే. ఇక అదే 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 అలవాటు అయిపోయింది. అందువలన నేను టక్టకా పెట్టేసుకుంటానండి. ఇంకా వీడియో షూట్ చేసుకుంటూ కొంచెం ఇంకా తక్కువ పెట్టుకుంటున్నాను, కానీ వీడియోకి లేకపోతే టక్టకా పెట్టేసేసుకొని చక్కగా మధ్య నిలువు తీసుకుంటానండి. కింద దాకా మన ముచ్చులు గుంట అంటారు కదా, అక్కడ దాకా తీసేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటా ఇలా రౌండ్ చేసుకుంటానండి. ఇంకా అలవాటు అయిపోయింది కదా, ఇంకా మొత్తానికి కవర్ పెట్టేసానండి. ఎందుకంటే ఖచ్చితంగా కవర్ పెట్టుకోవాలి కదా. కవర్ పెట్టుకొని ఒక 3 to 4 hours ఉండి వాష్ చేసేసుకున్నానండి. ఇంకా ఆ వీడియో నేను చూపించలేదులేండి మీకు. ఇది వచ్చేసి ఇండీ బ్లాక్ అండి. ఇది స్టెప్ 2 హెన్నా అనమాట. సో నాకు ఎలా ఉంది అనేసి మీరు అడుగుతారంటే బ్లాక్గానే ఉందండి నాకు. ఎందుకంటే నేను రంగోలీ పెట్టుకున్నప్పుడు రెడ్గా ఉంది, ఇది బ్లాక్గా ఉంది. దీన్ని అయితే మిక్స్ చేసుకుంటున్నాను. హాట్ వాటర్ తీసుకున్నాను. కరెక్ట్గా నాకు ఈ డబ్బా ఒక్కసారికి వచ్చిందండి. నేను ఫస్ట్ టైము, నెక్స్ట్ టైం నీతో మేము ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను ఎలా ఉందని. ఈరోజు నేను మార్నింగ్ షూట్ చేశాను కదా సెకండ్ స్టెప్పు, ఈవినింగ్ అండి. నేను జస్ట్ మామూలుగా మామూలు నీళ్ళతోటి స్నానం చేశాను తప్ప షాంపూ పెట్టలేదు. ఎందుకంటే రేపు ఉదయము ఆయిల్ పెట్టుకొని ఒక 2 అవర్స్ ఉన్న తర్వాత అప్పుడు నేను తలస్నానం చేసి షాంపూ వాడతాను అనమాట. సో నేను చూస్తానండి ఇప్పుడు. సో మీకు ఎక్స్పీరియన్స్ ఉంది, మేము పెట్టుకుంటున్నాం అన్న వాళ్ళు ఉంటే తప్పకుండా కామెంట్స్లో తెలపండి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకుంటున్నాను. ఇంక ఇది కలుపుకునేటప్పుడు స్మెల్ అస్సలు బాగోలేదండి. అంటే నాకు అసలు ముక్కులు పగిలిపోయినాయి అనమాట, అంత బాగోలేదు, నాకు నచ్చలేదండి. మరి అది కాకుండా ఇది వెంటనే పెట్టేసేసుకోవాలి అనేసి చాలా వీడియోలు ఉంది. మామూలుగా హెన్నా వాళ్ళ వీడియో చూసినప్పుడు anoo's వాళ్ళ వీడియో వెంటనే పెట్టేసుకోమన్నారు. ఇంక నేను వెంటనే కాదు కానీ కొన్ని వీడియోస్లో నేను చూసినప్పుడు ఏమన్నారంటే ఇది వెంటనే కాకుండా ఒక 2 డేస్ కానీ 1 డే కానీ ఆగి పెట్టుకుంటే రిజల్ట్ బాగుండిద్ది అనేసి అన్నారని ఇంక నేనేం చేశానంటే నిన్న పెట్టుకున్నానండి. నిన్న వాష్ చేసుకున్నాను. ఈరోజు ఇండి బ్లాక్ పెట్టుకున్నాను అనమాట. పెట్టుకొని నేను మామూలు నీళ్ళతోనే స్నానం చేశానండి. ఇంకా రేపు వచ్చేసి నేను కోకోనట్ ఆయిల్ వేసుకొని పెట్టుకుంటాను అనమాట. చూసారు కదండి, ఇక్కడ కనిపిస్తుందా మీకు? సేమ్ రెడ్గానే ఉందండి. ఇంకా నేను బీట్రూట్ కలపలేదు, బీట్రూట్ కలపకుండా నేను రెడ్గా ఉంది. ఇది చూసారు కదండి, ఈ వైట్ హెయిర్ కనిపిస్తుంది కదండి నాకు, అలా ఉన్నాయండి వైట్ హెయిర్. నాకు బాగా అక్కడే ఉంటాయి వైట్ హెయిర్ ఎక్కువ. కానీ ఇప్పుడు జుట్టు అంతా వచ్చేస్తున్నాయిలేండి, మరీ కాదు 40% అట్లా వచ్చింది. ఇది మాత్రం కలర్ తెగ చేంజ్ అయిపోతుందండి అసలు. సేమ్ అండి. ఇంక నేను ఆల్రెడీ అంతా నిన్న హ్యాడ్ బాత్ చేయలేదు కదా, కొంచెం చిక్కు చిక్కుగా ఉంది, అయినప్పటికీ పెట్టేసేసుకున్నానండి. కరెక్ట్గా సరిపోయింది అనమాట నాకు. ఫస్ట్ స్టెప్ సరిపోయింది కరెక్ట్గా, సెకండ్ స్టెప్ కూడా సరిపోయిందనమాట. మొత్తానికి అప్లై చేశాను. ఇంకా నేను ఒక 2 అవర్స్ పెట్టుకున్నానండి. క్యాప్ పెట్టేసేసుకొని మళ్ళీ నేను తలస్నానం చేశాను. షాంపూ అయితే ఇక్కడ వాడలేదు. రేపొద్దున నేను ఆయిల్ పెట్టుకొని స్నానం చేస్తే షైనీగా ఉండిద్ది. ఏదైనా కానీ మనము అప్పుడే కాకుండా తర్వాత పెట్టుకుంటే షైనీగా ఉండిద్ది జుట్టు. అది ఈ హెన్నాకైతే నేను చెప్తానండి. మరి ఇది ఎన్ని రోజులు పెట్టుకోవాలి అనేది నాకు కూడా తెలీదు. నేనైతే ఈ రంగోలీ హెన్నాని ఒక్కోసారి నాకు టైం ఉన్నప్పుడు మంత్లీ 2 టైమ్స్ పెట్టుకునేదాన్ని, ఒక్కోసారి 1 టైమే పెట్టుకునేదాన్ని. సో ఇది కూడా సేమ్ అంతే అనుకుంటా, ఎందుకంటే ఇది లైఫ్ లాంగ్ ఉండే కలర్ కాదు కదండి. మళ్ళీ కొన్ని రోజులకి మళ్ళీ వైట్ హెయిర్ వచ్చేసిద్ది, మళ్ళీ పెట్టుకోవాలి. దాదాపు నేను 15-14 ఇయర్స్ నుంచి అదే చేస్తున్నానండి. మేబీ ఇంకా ఇది కూడా అదే ఉండొచ్చు, చూద్దామండి. రేపు పెట్టుకుంటాను. కానీ నెక్స్ట్ వీడియోలో మాత్రం కంపల్సరీగా మీతో నేను షేర్ చేసుకుంటాను నా హెయిర్ ఎలా ఉంది, షైనీగా ఉందని. అంటే నేను కూడా ఫస్ట్ టైమే కదండి, అందుకే మీకేం చెప్పలేకపోతున్నాను. సో నేను వాష్ చేసుకున్న తర్వాత బాగానే ఉందండి. నార్మల్గా నేను ఎలా హెన్నా పెట్టుకున్నప్పుడు వాష్ చేసుకున్నానో అలానే ఉంది. ఇంకా ఈ indigo పవర్ ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. మీరు ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేస్తుంటే